యాక్చువల్లీ ట్రంప్ చాలాసార్లు మన మీద ఒత్తిడి తీసుకొస్తున్నాడు, రష్యాతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకోండి, వాళ్ళతో స్నేహబంధాలు వద్దు అనేసి కొంచెం ప్రెజర్ అయితే ఇస్తున్నారు. అది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యం.
కరెక్ట్.
సో ఇప్పుడు ఆల్రెడీ టారిఫ్లు మోత మోగిపోతుంది భారత్కి. ఇండియన్స్ మీద ఎన్ని రకాలుగా నిర్బంధించాలి, ఇండియన్స్ ఎన్ని రకాలు ఇబ్బంది పెట్టాలో ట్రంప్ అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు పుతిన్ రావడం వల్ల ఇంకాస్త ఆయనకి కోపం వచ్చి ఇంకా ప్రెజర్ వస్తుందంటారా మన మీద, ఇండియన్స్ మీద?
కోపం వస్తుంది, కోపం వస్తుంది, కానీ ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఆయన టారిఫ్ పెట్టిన తర్వాత మనం చూసుంటారు మీరు, ఒక 2 వారాలు కాదు 3 వారాల ముందు ఆయన టారిఫ్ చాలా మటుకు భారతదేశం నుంచి వచ్చే ప్రోడక్ట్స్ మీద తగ్గించేశారు. ఇది 50% వేసింది, 5% 10% తీసుకొచ్చింది. ఓవరాల్ తక్కువ చేయలేదు, కానీ ఈ స్పెసిఫిక్ 50 ప్రోడక్ట్స్ ఏంటి, బాస్మతి రైస్, స్పైసెస్, అది మీకు ఎక్కడ నుంచి దొరకదు.
ఎస్, కొన్ని తగ్గించినట్టుగా తెలుస్తుంది.
బాస్మతి మ్యాక్సిమం పాకిస్తాన్ నుంచి దొరుకుతుంది, కానీ పాకిస్తాన్ ప్రొడక్షన్ ఈసారి బాగాలేదు. స్పైసెస్ కావాలంటే ఇండియా నుంచే రావాల్సింది. అది కాకుండా చాలా ప్రోడక్ట్స్, ఇండియన్ ప్రోడక్ట్స్ని టారిఫ్ తగ్గించారు. ఎందుకంటే అక్కడ సూపర్ మార్కెట్లో రేట్లు ఎక్కువ, వాళ్ళ ఓటర్స్ అందరూ అప్సెట్ అయిపోయారు. సూపర్ మార్కెట్లో మేము ఫస్ట్ కన్నా డబుల్ రేట్లు ఇస్తున్నాం, ఇప్పుడు ఏంటి ఇది అని చెప్పి వాళ్ళు కొట్లాడితే తగ్గించారు ఆయన టారిఫ్. ఇంకా ఆయన ఈ టారిఫ్స్ దీనికి వెళ్ళాడు, ఇప్పుడు అయిపోయింది ఆ tariff war is over now, technically over. ఎందుకంటే చైనా పట్టించుకోవట్లేదు, మనం పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు టారిఫ్ గురించి. ఎవరు సఫర్ అవుతున్నారు?
యా, ఇప్పుడు Third world countries పై వలసలు నేను నిరోధిస్తానని చెప్పి ఆయన డిక్లేర్ చేశారు.
American consumer. కరెక్ట్, అది
అందులో మనది కూడా ఉంది కదా, భారత్ కూడా.
లేదు, మన లేదు, మన లేదు, మనం లేవు. దాని లిస్ట్ ఇచ్చారు వాళ్ళు, ఫస్ట్ 19 కంట్రీస్ ఇచ్చారు. మన దేశం దాంట్లో third world, we are developed country today, we are not third world country.
యాక్చువల్లీ ఫస్ట్ అయితే మనది కూడా third world కంట్రీస్లో ఉంది కదా మనది మనకి ఇప్పుడు developed company, but once upon a time.
So వాళ్ళు correct, once upon time కరెక్టే, కానీ ఇప్పుడు అది కాదు.
Yeah,
We are fourth largest economy in the world, we are not Sudan, we are not Eritrea, అట్లాంటి కంట్రీస్ కాదు మనం, వెనజువేలా అట్లాంటి countries.
yes yes.
We are a very rich country in terms of at least per capita income మనకు తక్కువ ఉండొచ్చు, కానీ మన జీడిపి సైజ్ కానీ మన టోటల్ ఎకానమీ సైజ్ చాలా పెద్ద ఉంది.
Yes. సో ప్రస్తుతం అయితే మన మీద ఆ ఒత్తిడి ఉండదంటారు.
లేదు, అది 19 కంట్రీస్ స్పెసిఫిక్ ఎందుకు పెట్టారంటే వీళ్ళు వీసా మిస్యూజ్ చేస్తున్నారు. అది ఈవెన్ పాకిస్తాన్ వైపు చూడండి, ఇప్పుడు సౌదీ అరేబియాలో పాకిస్తాన్కి వీసాస్ బ్యాన్ చేసి పడేశారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఈ ఉమ్రాకు వచ్చి లేకుంటే హజ్కి వచ్చి అక్కడే ఉండిపోతున్నారు, రిటర్న్ వెళ్ళట్లేదు, అక్కడ బెగ్గర్స్గా అక్కడ అడుక్కొని తింటున్నారు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళని చెప్పి పాకిస్తాన్కి వీసా బ్యాన్ చేసి పడేశారు ఇప్పుడు సౌదీ అరేబియా. యుఏఈ ఏమో బంగ్లాదేశ్ పాకిస్తాన్ నుంచి వచ్చే వాళ్ళకి వీసా లేదని చెప్తున్నారు ఇప్పుడు. అక్కడ most of the taxi drivers పాకిస్తాన్లో బంగ్లాదేశ్లో. అక్కడ నేను వెళ్ళినప్పుడు మనం చూసాను, దుబాయ్కి వెళ్ళినప్పుడు అదే వాళ్ళే ఉంటారు అక్కడ డ్రైవింగ్లో. మోస్ట్ ఆఫ్ the educated కాదు వాళ్ళు చాలా మటుకు. సో వాళ్ళు ఆ పని చేస్తారు వాళ్ళు.
ఓకే.
మన వాళ్ళు ఇప్పుడు ఫస్ట్ వెళ్ళిన టైంలో కేరళ నుంచి మా దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళందరూ లేబరర్స్ వెళ్ళారు ఆ టైంలో 70s 80sలో. ఇప్పుడు దుబాయ్ కన్స్ట్రక్షన్ కొంచెం ప్లాటో అయిపోయినప్పుడు ఏమైందో స్కిల్డ్ వర్క్ ఫోర్స్ వస్తున్నారు అక్కడికి. వాళ్ళు కూడా IT companies అక్కడ IT పార్కులు పెట్టుకున్నారు, వాళ్ళ యూనివర్సిటీస్ పెట్టుకున్నారు, పెద్ద పెద్ద ఐఐటి ఆఫ్ క్యాంపస్ పెట్టుకున్నారు అక్కడ. సో ఎడ్యుకేటెడ్ పీపుల్ వస్తున్నారు దుబాయ్కి చాలా మటుకు. ఎందుకంటే ఒకటి ఇన్కమ్ ట్యాక్స్ లేదు అక్కడ, ఇన్కమ్ ట్యాక్స్ జీరో, కానీ కాస్ట్ ఆఫ్ లివింగ్ is చాలా హై.
ఒక చిన్న అపార్ట్మెంట్ మీకు తీసుకోవాలంటే 1,50,000 రెంట్. మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాం, అక్కడ చూస్తే 1,50,000 రెంట్. కానీ అక్కడ ఉన్న ఇన్కమ్ చూస్తే it's okay, reasonable. America లాగా అన్నమాట. అమెరికాలో మీకు ఇయర్లీ శాలరీ, మీన్ శాలరీ $1,00,000 ఉంటుంది. అంటే మన దాంట్లో క్యాలిక్యులేట్ చేస్తే 88 లక్షలు. ఇప్పుడు మీరు 40% ట్యాక్స్ ఇస్తే కూడా మీకు హెల్త్ కేర్ చూసుకుంటారు. సో రిమైనింగ్ మంత్ మీరు బతకవచ్చు. ఇక్కడేమో మీకు కంపెనీ అకామిడేషన్ ఇస్తే బెస్ట్ దుబాయ్లో, then you can survive very well. కానీ దుబాయ్ కానీ షార్జా ఫర్ ఎగ్జాంపుల్ చాలా మటుకు ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎంకరేజ్ చేస్తున్నారు. అక్కడున్న ఎమీర్ ఏమో ఆయనకి ఎడ్యుకేషన్ అంటే చాలా ఇష్టం, సో పెద్ద పెద్ద యూనివర్సిటీలు తీసుకొస్తున్నారు. సో యూఏఈ కానీ ఇట్లాంటి రాష్ట్రాలన్నీ ఇప్పుడు పాకిస్తాన్ లాంటి బంగ్లాదేశ్లో బ్యాన్ చేస్తున్నారు. They want educated work force. So మీరు అడిగిన ప్రశ్నకి ఇప్పుడు మన మీద ఉన్న ఇంపాక్ట్ ఉండదు. కానీ మన వాళ్ళు యూఎస్ నుంచి కూడా బయటకు వచ్చేస్తున్నప్పుడు యూకే నుంచి చూడండి, ఆల్మోస్ట్ 78,000 మంది లాస్ట్ 5 సంవత్సరాల గిట్ట అనుకుంటాను యూకే నుంచి బయటకు వచ్చారు, బ్రిటన్ నుంచి. ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళు? కొంతమంది భారతదేశానికి రావచ్చు 5-10%, మిగతా వాళ్ళు మిగతా కంట్రీస్కి వెళ్తున్నారు. ఎక్కడెక్కడ మాకు ట్యాక్స్ బెనిఫిట్ దొరకచ్చు, ఎక్కడ లా అండ్ ఆర్డర్ స్టేబుల్ ఉంది అక్కడికి వెళ్తున్నారు, రేసిజం లేదని చోటుకి వెళ్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆస్ట్రేలియాలో కూడా అదే ప్రాబ్లం ఉంది. ఆస్ట్రేలియాలో Indians should be sent back అని చెప్పి ప్రొటెస్ట్ చేస్తున్నారు వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు. ఓకే, అది లోకల్ పాలిటిక్స్ ఉండొచ్చు అక్కడ, కానీ చాలా మటుకు మన ఇండియన్స్ కూడా రెస్పాన్సిబుల్ ఫర్ it. మనం కూడా అక్కడ కల్చర్లో అసిమిలేట్ కావాల్సి, వాళ్ళ కల్చర్లో కలిసిపోవాలి మనం. యూఎస్లో మనకు తెలిసిందే ప్రాబ్లం, వీసా ప్రాబ్లం. కానీ మనకి ఇప్పుడున్న దాని ప్రకారం I don't think there'll be any issue. భారతదేశం ఇన్ఫాక్ట్ ఎస్టర్డే నిన్న కూడా ఎలాన్ మస్క్ కూడా ట్వీట్ చేశారు, మనకి H1B visa workers కావాలి, మనకి టెక్నాలజీ వర్కర్స్ కావాలి, మనకి టాలెంట్ షార్టేజ్ ఉంది యూఎస్లో అని చెప్పి. ఎందుకంటే యూఎస్లో కాలేజ్ ఎడ్యుకేషన్ అనేది వాళ్ళు యూజువలీ స్కూల్ తర్వాత రేర్లీ కాలేజ్కి వెళ్తారు, వాళ్ళు డిప్లొమా చేసుకుంటారు. మన దగ్గర అట్లా కాదు, మన దగ్గర వాడు గ్రాడ్యుయేషన్, దాని తర్వాత పిహెచ్డి, కావాలంటే డబుల్ మాస్టర్స్ అన్నీ చేస్తారు మన దగ్గర అదనమాట. So the education level wise మనం స్కిల్ లెవెల్ హై ఉన్నాం, కానీ వాళ్ళు కూడా క్యాచప్ అవుతున్నారు. కానీ అట్ the same time అది పెద్ద సబ్జెక్ట్ లేదు, H1B visa is a different subject altogether. కానీ ఓవరాల్ చూస్తే I don't think it's an issue for Indians right now. అది అక్కడ జరిగిన ఒక షూట్అవుట్లో ఇద్దరు మంది నేషనల్ గార్డ్ని హిట్ చేస్తారు, ఒక చనిపోయారు. దాంట్లో అఫ్ఘాన్ నేషనల్ వాజ్ ఇన్వాల్వ్డ్. దానికోసం ఆ కోపం వచ్చి ట్రంప్ ఇట్లా చెప్పారు, వీళ్ళందరినీ బ్యాన్ చేసి పడేస్తాను అని చెప్పేసి. కానీ బహుశా దాని నుంచి కూడా కొంచెం కంట్రీస్ని తగ్గించుకోవచ్చు అని. కానీ చెప్పిన కంట్రీస్ అంతా థర్డ్ వరల్డ్, లిటరలీ ఏం లేని కంట్రీస్, వాళ్ళ దగ్గర అక్కడ పెద్ద వార్ జరుగుతుంది, యుద్ధం నడుస్తుంది, తినడానికి ఏం లేదు, అట్లాంటి వాళ్ళు పారిపోయి వస్తున్నారు అక్కడి నుంచి.
ఓకే,
వాళ్ళు అక్కడ రాకపోతే యూరోప్కి వెళ్తారు అంతే, Simple as that.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.